హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే మార్నింగ్ 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఉదయం మనం రోజు లేసే టైం కంటే కొంచెం ముందు లెగిస్తే మన పని ఎలా త్వరగా కంప్లీట్ అవుతుంది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క 10 నిమిషాలు లేకపోతే అరగంట ముందు లెగిస్తే లంచ్ బాక్స్ అయితే హడావుడి లేకుండా మనం వండుకోవచ్చండి. వీడియో కంటిన్యూగా చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. నేను ఈరోజు అయితే 5:30కు లెగిసాను. ఇంకా ఫస్ట్ అయితే రోడ్డు అయి తుడిసేసి ముగ్గయ్యి వేసి వచ్చేసాను. ఆ తర్వాత ఒక స్టవ్ మీద అయితే డికాషన్ పెట్టాను. అలాగే ఇంకా పాలు కాయాలని చెప్పి గిన్నెలో అయితే వేసుకుని ఫస్ట్ పాలు అయితే పెట్టేస్తాను. పాలు కాగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి, అంటే సిమ్లోనే ఉంచుతాను. హైలో అయితే పాలు త్వరగానే కాగుతాయి, కాకపోతే గిన్నె పైనంతా మాడిపోతుంది, అందుకని చెప్పి సిమ్లోనే కాగనిస్తాను. హైలో పెట్టి ఎప్పుడైనా మర్చిపోయి అంటే పొంగిపోతుంది కదా, అందుకని చెప్పి ఓ పక్కన పాలు టీ పెట్టేశాను. అది టీ మరిగే లోపల నేను బియ్యం అయితే కడిగేసి పక్కనైతే పెట్టేసుకుంటాను. టీ మరిగే లోపల అక్కడే నించోకుండా ఇలా బియ్యం కడుక్కొని పక్కన పెట్టుకోవడం, లేకపోతే ఇడ్లీలు అవి చేసామనుకోండి ఆ ఇడ్లీ పాత్రలో అవి సెట్ చేసుకోవడం, ఇలాంటి పనులు అయితే చేస్తాను. ఒకవేళ చట్నీ చేయాలనుకుంటే చట్నీ కోసుకోవడం, ఇంకా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. ఈ రోజైతే నేను టిఫిన్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను ఏం చేశాను అనేది. ఇక్కడ టీ అయితే వేసేసుకున్నాను, నేను మా హస్బెండ్ తాగేస్తాం. నేను ఎందుకంటే ముందు ఫస్ట్ కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేస్తే అన్నం ఉడుకుతూ ఉంటుంది, ఇలాగా టీ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఏదైనా ఉప్మా అయ్యి చేయాలనుకుంటే కూడా ఈ టైంలో నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవి కోసుకుని రెడీగా ఉంచుకుంటాను. ఫస్ట్ టీ తాగేస్తాను. టీ తాగేసి తర్వాత బట్టలు నానబెడతాను. మీలో ఎంతమందికి టీ ఇష్టం, మార్నింగ్ టీ తాగిన తర్వాతే పనులు స్టార్ట్ చేస్తారో కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టం టీ అంటే. అనుకుంటాను టీ మానేద్దామని, కానీ మానలేను. పొద్దు పొద్దుటే టీ తాగిన తర్వాతే పని చేయాలన్న ఎనర్జీ వస్తుంది బాడీకి. ఇక్కడ బట్టలన్నీ తెచ్చి అక్కడ వేసాను, ఇంకా నానబెట్టాలి. ఫస్ట్ టీ అయితే తాగేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంకా ఈలోగా పాలు కూడా కాగిపోయినాయండి. ఇంకా పాలు దింపేసి నేను రాగి జావ కాస్తాను. నేను చాలా వీడియోస్లో చెప్పుంటాను, డైలీ రాగి జావ అయితే కాస్తాను. రాగి జావకి అయితే వాటర్ పెట్టాను. ఈ వాటర్ హీట్ అయ్యే లోపల, అదే మరిగే లోపల నేను క్యారెట్ తురిమేసుకున్నాను. ఈరోజైతే క్యారెట్ వేపిడి చేస్తున్నాను. ఫస్ట్ అన్నం అయిపోయింది, అన్నం కూడా దింపేస్తాను. ఈలోగా రాగి జావ కూడా కంప్లీట్ అయిపోతుంది. రాగి జావ ఉడకడానికి అయితే 5 నిమిషాలు కూడా పట్టదని, చాలా త్వరగా అయిపోతుంది.
అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కాల్షియం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అసలు ఎముకల్లో బలం చాలా తక్కువగా ఉంటుందండి. పిల్లలకు కూడా డైలీ ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే లేడీస్ కూడా డైలీ తీసుకుంటే చాలా మంచిదండి. మీకు కనుక అలవాటు లేకపోతే ఖచ్చితంగా అలవాటు చేసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంక ఇక్కడ క్యారెట్ వేపుడు అయితే స్టార్ట్ చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ ఆయిల్ వేసాను, అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత క్యారెట్ తురుముకున్నది వేసేసాను. అందులోనే కొంచెం పసుపు, ఉప్పు వేసాను. ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలి. సిమ్లోనే వేయించుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత కరివేపాకు తాలింపులో కంటే ఇలా లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుందండి. ఇది ఇంకొక 2 నిమిషాలు అయితే వేగాలి. ఈ లోపల నేను లంచ్ బాక్స్లో కర్డ్ రైస్ అయితే చేస్తున్నానండి. రోజు పెరుగన్నం అంటే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. కర్డ్ రైస్ కొంతమంది చిత్రాన్నం కూడా అంటారు కదా, చాలా ఈజీ. ఆల్రెడీ నేను రైస్ వండేసాను కదండి, కొంచెం ఏమో క్యారెట్ ఏపిడికి కొంచెం పెరుగన్నం పెడదామని. సో ఈరోజైతే కర్డ్ రైస్ చేస్తున్నాను. ఈ కర్డ్ రైస్కి మెయిన్ మేగడతో ఉన్న పెరుగు తీసుకోండి, చాలా బాగుంటుంది అదైతేనే టేస్ట్. మనం పెరుగు మీద మేగడ వేసుకుని ఎక్కువ ఈ పెరుగన్నం కలుపుకుంటే బాగుంటుంది. అన్నాన్ని అయితే ఒకసారి మెత్తగా కలుపుకుని దాంట్లోనే ఉప్పు అలాగే పెరుగు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో డీటెయిల్గా, అయినా ఇప్పుడు కూడా డీటెయిల్గానే చూపించాను. చూసారు కదా, పెరుగన్నం అయితే కలిపేశాను. ఇప్పుడు తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకోండి. మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు వేసుకోండి. నేను మా అబ్బాయి జీడిపప్పు తింట కాబట్టి నేను జీడిపప్పు అయితే వేయలేదు. జీడిపప్పు కూడా చాలా బాగుంటుంది వేయించుకుంటే, వేయించి వేసుకుంటే. ఇక్కడైతే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్నాను. పచ్చిశనగపప్పు మీరు నెయ్యి వేసుకుని వేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇక్కడ వేపుడు కూడా అయిపోయిందండి. ఇంకా ఈ తాలింపు అయితే ముందుగా కలిపించుకున్న అన్నంలో అయితే వేసేసుకున్నాను. దీనికి కొంచెం క్యారెట్ తురుము ఉంచాను నేను, ఆల్రెడీ వేపుడు చేశాను కదా అందుకని చెప్పి ఆ క్యారెట్ తురుము, అలాగే ప్రోమోగ్రనేట్స్ దానిమ్మ గింజలు కూడా వేసుకుంటున్నాను. దానిమ్మ గింజలు స్నాక్స్ బాక్స్ కోసం అని చెప్పి నేను ముందు రోజు నైటే ఒలిసి ఒక బాక్స్లో పెట్టేసి ఉంచుకున్నాను. స్నాక్స్కి పొద్దుటే వలేసి పెట్టడం అంటే టైము చాలా ఎక్కువైపోతుంది, హడావిడి అవుతుందని చెప్పి ముందు రోజు నైటే నేను ఇలా రెడీ చేసి ఉంచుకుంటాను. దీనివల్ల మనకి మార్నింగ్ హడావిడి లేకుండా మన పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు లాస్ట్గా ఈ తాలింపునైతే ఈ అన్నంలో బాగా కలిపేసుకోండి. అంతేనండి, ఎమ్మీ కర్డ్ రైస్ అయితే రెడీ. రోజు పెట్టే నార్మల్ పెరుగన్నం కాకుండా మధ్య మధ్యలో ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రోజు అయితే మా అబ్బాయికి టిఫిన్ కింద కూడా ఈ కర్డ్ రైసే ఇచ్చేస్తున్నానండి.
డైలీ ఇవ్వకపోయినా అప్పుడప్పుడు ఇలా మధ్య మధ్యలో పెరుగన్నం అని, లేకపోతే మనం ఇప్పుడు ఎగ్ రైస్ అని క్యారెట్ రైస్ అని ఏది చేసినా ఒక్కొక్కసారి అదే టిఫిన్ కింద ఇచ్చేస్తాను. ఇదివరకు అయితే ఎక్కువ మజ్జిగన్నాలే తినేవారు, అదే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ టిఫిన్స్ వల్ల బాడీ హీట్ అవుతుంది, వేడి చేస్తుంది. ఇలా మజ్జిగన్నం తింటే వాళ్ళకి కూడా చలవ చేస్తుంది. ఎక్కువ వాటర్ అయితే తీసుకోరు కదండి, దానివల్ల బాడీ కూడా హీట్ అవుతుంది. ఇంకా క్యారెట్ ఏపుడులో అన్నం అయితే కలిపేసి పెట్టేశాను. ఇంకా క్యారేజీ కట్టేశానండి. మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు ఉతికేసి అక్కడ పెట్టేసి వచ్చి ఇంకా సామాన్లు అయితే తోమేశాను. వంటింట్లో కొన్ని కొన్ని అయిపోయినవి కొంచెం కొంచెం ఉన్న డబ్బాలన్నీ కూడా నేను మార్చి మళ్ళీ కడుగుతున్నాను. అంటే శ్రావణ మాసం వచ్చేసింది కదా, దులపడం అయితే స్టార్ట్ చేయాలి. అందుకని ఒకేసారి అన్నీ తోమడం అంటే కష్టమవుతుందని చెప్పి రోజుకో 2 డబ్బాలు అలా అయితే కడిగేస్తున్నాను. ఇంకా వంటిల్లో ఒక్కసారి సర్దేసుకుని అప్పుడు నేను బట్టలు అయితే ఆరేయాలి. ఉతకడం అయితే అయ్యింది. ఇంక ఈరోజు కూర కోసం అని చెప్పి ఒక క్యారెట్ పచ్చిమిర్చి పైన అయితే ఉంచుకున్నాను. ఫస్ట్ బట్టలు అయితే ఆరేసేస్తాను. ఆరేసిన తర్వాత మిగతా పని అయితే చేస్తాను. ఇంకా మాకు వంట వండుకోవాలి. ఈ బట్టలు మళ్ళీ ఎండిపోతుంది అని చెప్పి ఫస్ట్ బట్టలు ఆరేయడానికి అయితే వచ్చేసాను. ఈ బట్టల పని అయితే రోజు ఉంటుందండి. మాకు పైపు సాయంత్రం వస్తుంది, అందుకని చెప్పి అక్కడ బకెట్లన్నీ పెట్టి నీళ్ళు పట్టేసి ఉంచుతాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాటర్ ఒక్కో రోజు ఇవ్వడండి, అలా ప్రాబ్లం రాకూడదని ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా బట్టలు వేసాను. అది డ్రమ్ము, అందులో 5 బిందెల వరకు నీళ్ళు పడతాయి. అందులో ఎప్పుడు నీళ్ళు పట్టేసి ఉంచుతాము. వాటర్ ట్యాంక్ ఉంది మాకు, అయినా సరే నేను ఈ డబ్బా అలాగే ఆ 3 బకెట్లు రోజు పట్టేసి ఉంచుతాను. ఎప్పుడు నీళ్ళకి అవసరం వస్తుందో తెలియదు కదా, అందుకని చెప్పి. ఇంకా ఈరోజు వంటకి కరివేపాకు కోసుకుని అక్కడ పెట్టాను. మీకు ఈ లోగా ఇంకొకటి చూపిస్తాను. ఇది వాటర్ గొట్టమండి. డాబా నుంచి నీళ్లు కిందకు వస్తాయి కదా, అది మాకు గచ్చులు పగిలిపోయినాయి. ఆ మధ్య అది బాగు చేయించినప్పుడు ఈ గొట్టం డ్యామేజ్ అయింది తీస్తున్నప్పుడు. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇక్కడ అలా పెట్టాము, దాంట్లో మొక్కలు ఏమన్నా వేద్దామని చెప్పి. ఇంక ఇదేమో ఆయిల్ డబ్బా, దీంట్లో కూడా మొక్కలు వేశాను. ఈ మొక్కలు నేరేడు మొక్కలండి. నేను మా ఇంటి ముందు బోధు ఉంది కదా, ఆ బోధు వలన నాకు ఎందుకో ఇవి వెయ్యాలనిపిస్తుంది. అంటే మన ఇంటి ముందు ఏదో మొక్కలు వేసుకుంటే ఉంటాయి కదా, మనకి కూడా నీడొస్తుంది, అలాగే కాస్తే పళ్ళు కూడా ఉంటాయి. అందుకని చెప్పి నేరేడు గింజలు అయితే అందులో వేశాను. ఇంక ఇది ఈ మొక్క పేరేంటో నాకు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మొక్క ఈ చివర మళ్ళీ దీనికి మళ్ళీ మొక్క వచ్చేస్తుంది. అవే చూస్తున్నారు కదా, కింద రాలి అవన్నీ మొక్కలు అయిపోతున్నాయి. ఒక ఫ్లవర్ లాగా వస్తుంది, ఆ ఫ్లవరే మొక్క మళ్ళీ.
ఇంక ఇది నాసు పువ్వులు చాలా కలర్స్ వేసానండి. చివరికి 2 రంగులు అయితేనే మిగిలినాయి. ఇది వర్షం పడిందంటే ఇంకా ఎన్ని ఫ్లవర్స్ ఇడుస్తుందో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక చూపించాను కదా గొట్టం, ఇప్పుడు ఈ మొక్కలు అందులో వేయాలనుకుంటున్నాము. అంతకంటే పెద్ద మొక్కలు ఏం వేసినా అది వెయిట్ అయితే ఆగదు. ఇంక ఈ మనీ ప్లాంట్ అయితే ఇక పెయింట్ డబ్బాలు వేసాం, ఎంత బాగా ఎదిగిందో. కాకపోతే గాలికి ఇది ఊగి చూస్తున్నారు కదా, గోడ గీసుకుని అక్కడ అంతా మాడిపోయినట్టు అయిపోయింది కింద, ఇంకా చిగురు కూడా రావట్లేదు. ఇంకా అప్పటికే టైము 9 అలా అయిపోయింది. ఇక్కడ భలే ఉందండి, మబ్బు మబ్బుగా చాలా బాగుంది. ఇక్కడ ఈ ఆంటీ ఏమో రోజు ఎంత ఎండ అయినా సరే అలా కోస్తానే ఉంటారు. మళ్ళీ ఆవిడకి నడుము నొప్పి అయినా సరే అసలు రోజు మధ్యాహ్నం 2 నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తుంది ఆవిడ కొయ్యటం. అలాగా మధ్యలో లేచి నించుని మళ్ళీ కోసి, అంటే నడుము నొప్పి కదా, నడుము కూడా కొంచెం వంగింది ఆవిడకి. అయినా రోజు పని చేస్తానే ఉంటారు. మా ఇంటి పక్కనే ఉంటారులేండి ఆంటీ. చూస్తున్నారా వెదర్ ఎంత బాగుందో. నైట్ అయితే చాలా పెద్ద వర్షం పడుతుందండి, మళ్ళీ మార్నింగ్ ఫుల్ ఎండగా ఉంటుంది. మీకు అలాగే ఉంటుందా? కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే తీసానండి. లాస్ట్ వీడియోలో బ్లౌజు బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ అయితే షేర్ చేశాను. మళ్ళీ ఈ వీడియోలో అయితే నేను ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ అంటే ఏ సైజు వాళ్ళు ఎంత డాట్లు పెట్టుకోవాలో కూడా షేర్ చేశాను. మీకు ఎవరికన్నా ఇంట్లో ఉండి మిషన్ కుట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే, నేర్చుకోవాలని ఉంటే ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. ఒక వీడియో ద్వారా అయితే మీకు పర్ఫెక్ట్గా అయితే మిషన్ కుట్టడం వచ్చేస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే చూడండి. అలా అయితే రాగి పిండి బెల్లం కేక్ అయితే చేస్తున్నాను. డైట్లో ఉన్న వాళ్ళు, హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది కేక్ అయితే. ముందుగా అయితే మనం 2 కప్పుల రాగిపిండి తీసుకున్నాము. ఏ కప్పుతో రాగిపిండి తీసుకున్నానో అదే కప్పుతో కప్పున్నర బెల్లాన్ని తీసుకుని కరిగించుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో కప్పుడు ఆయిల్, హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. హాఫ్ కప్పేనండి పెరుగు. రెండింటిని ఆయిల్ని పెరుగుని బాగా కలుపుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నల్ల బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇది సేమ్ చాక్లెట్ కేక్ లాగే ఉంది. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఫ్రీ హీట్ చేసుకోవడానికి ఇసుక అయితే వేసుకుంటున్నాను. నేను ఒక కుక్కర్ తీసుకున్నాను, అందులో అయితే ఇసుక అయితే వేసుకుంటాను. ఇది మనం పెద్ద కుక్కర్లు ఉంటాయి కదండి, 10 లీటర్లు అలాగా, దాంట్లో వస్తుంది ఆ గిన్నె. ఆ గిన్నె తీసుకుంటున్నాను కేక్ చేయడానికి. నేను ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. జస్ట్ బెల్లం కరిగితే చాలండి. బెల్లంలో తుక్కు అవి ఉంటుంది కదా, ఏమీ లేకుండా వడకెట్టేసుకుని నేనైతే పక్క ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుని ఇది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇసుక కుక్కర్లో వేసాను. మనం సిమ్లోనే ఉంచుకోవాలండి కుక్కర్ అయితే. మూత పెట్టేసి ఫ్రీ హీట్ చేసుకుందాం. ఈలోగా ఈ రాగి పిండిలో అయితే బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే వంట సోడా కూడా మీరు వేసుకోవచ్చు, ఒక స్పూను. ఇది మనం ముందు నుంచి కలిపి ఉంచుకున్న బెల్లం సిరప్లో అయితే ఇదైతే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒకేసారి అంత పిండి వేయకండి, కొంచెం వేసుకుని దాన్ని ఒకసారి బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేసుకుని అలా కలుపుతూ ఉండండి. ఒకే ఒకే విధంగా కలపండి. చూస్తున్నారు కదా, రౌండ్గా కలిపితే రౌండ్ బాగా కలిపేసుకోవాలండి. మీకు కొంచెం గట్టిగా ఉంటుంది, అందులో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడైతే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పొడి వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ దీన్ని అయితే క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలాగా మనం ఇలా పైనుంచి కిందకి వేస్తే ఇలా జారాలి క్రీమ్ లాగా. అంతేనండి, ఇలా చేసుకోండి సరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది చాలా హెల్దీ, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. మీరు డైలీ లంచ్ బాక్స్లోకి ఎప్పుడు బయట ఫుడ్డే కాకుండా ఇలా ఇంట్లో కూడా మనం హెల్దీగా చేసి పెట్టవచ్చు పిల్లలకి. ఇది సేమ్ చాక్లెట్ కేక్లా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఇప్పుడైతే బౌల్కి ఆయిల్ రాసాను. ఇందులో అయితే గోధుమ పిండి వేసుకుని ఈ పిండిని చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం గిన్నెంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మిగతా ఎగస్ట్రా పిండి ఉంటే దాన్ని అయితే తీసేయండి. ఇప్పుడు ఇందాక కలుపుకున్న కేక్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకుని హెయిర్ బబుల్స్ రాకుండా ఒకసారి దాన్ని ఇలాగా కిందకు కొడుతూ ఉండండి. మధ్యలో ఎక్కడైనా గాలి గ్యాప్లు ఉంటే అవన్నీ పోతాయి. హెయిర్ బబుల్స్ ఉంటే కేకు ఫ్లఫీగా పొంగదండి, అందుకని చెప్పి ఒకసారి అలా అలా కొడితే అది సమానంగా సర్దుకుంటుంది అందులో. ఇప్పుడైతే మనం ప్రీ హీట్ చేసుకున్న బౌల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద అయితే మూత వేసేసుకుని అరగంట వరకు అయితే మీరు ఏం డిస్టర్బ్ చేయకండి. అరగంట తర్వాత ఒకసారి తీసుకుని చూసుకోండి. పైన ఇలాగా నొక్కితే మనకి అంటుకోకుండా ఉందంటే కేక్ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ 40 మినిట్స్ ఉంచాను. అంటే మీరు ఒక అరగంట తర్వాత చూసుకోండి, మీకు ఇలా అంటుకోలేదనుకోండి ఒక స్పూన్ తీసి పెట్టి చూసుకోండి. ఆ స్పూన్కి అంటుకోకుండా స్పూను చూసారు ఇక్కడ ఏమి అంటుకోలేదు అంటే ఇది రెడీ అయిపోయింది. నాకు 40 మినిట్స్ పట్టింది. మీరు అలాగే ఒక అరగంట చూసారనుకోండి, అప్పటికి ఉడకకపోతే ఇంకొక 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత అయితే దీన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. నాకు ఇంకా ఇక్కడ కొంచెం చల్లారలేదు కేకు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేసాము. ఇలాగ తిరిగేస్తే కేక్ వచ్చేస్తుంది ఈజీగా. చూసారు కదా, సేమ్ చాక్లెట్ కేక్ లాగా ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మరీ మనం బేకరీలో కొనుక్కున్న కేక్ లాగా ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. అంటే మైదా అది వేరు, మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి. కానీ ఇది కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా కావాలంటే మీరు పైన చాక్లెట్ సిరప్ వేసి ఇవ్వండి, అప్పుడు ఇంకా ఇష్టంగా తింటారు.
కేక్ మాత్రం సేమ్ ఆ కేక్ లాగా ఉంటుందండి. స్పాంజ్ చూస్తున్నారు కదా, స్పాంజ్ లాగే ఉంటుంది. నేను ఇక్కడ ఎగ్ వేయలేదు, పంచదార వేయలేదు. ఇది చాలా హెల్దీ అండి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ పిల్లలకి డైలీ ఇచ్చినా మంచిదే. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేను గోధుమ పిండితో కూడా చేశాను, గోధుమ పిండి బెల్లం కేక్. అది ఆ రెసిపీ కూడా చూడండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే భోజనం చేసి ఇంకా బయటనైతే కూర్చున్నాము. మా అబ్బాయి ఏమో ఆడుకుంటున్నాడు. ఈ వీడియోనేమో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.